రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం. తిథి ఏకాదశి ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జం రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల మూడు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. దూరప్రాంత వ్యవహారాలు ఫలిస్తాయి. రావాల్సిన ధనం చేతికంది వస్తుంది. అయితే అంతకు మించిన చెల్లింపులను మీరు చెల్లించవలసి రావడం కష్టతరంగా పరిణమిస్తుంది. మేషరాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. మానసిక సంఘర్షణకు గురవుతారు. సొంత నిర్ణయాలకు ప్రాముఖ్యతను ఇచ్చి లాభపడతారు. స్నేహితుల సహాయ సహకారాలను అందుకుంటారు. మారుతున్న సామాజిక పరిస్థితులు ఆలోచింపజేస్తాయి. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. పొదుపు పథకాలను పాటించడంలో వైఫల్యాన్ని చెందుతారు. మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే విధంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. మిథున రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. చాలా సందర్భాల్లో మీ అంచనాలు తారుమారు అవుతాయి. పెట్టుబడులు, కీలకమైన చర్చలు, ముఖ్యమైన ప్రయాణాల్లో నిదానంగా వ్యవహరించండి. సత్ఫలితాలు పొందగలుగుతారు. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఏ పని ఎందుకు చేస్తున్నారో మీకు తప్ప ఇతరులకు తెలియనివ్వరు. రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడతాయి. సింహరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. కొత్త రంగాల్లో అనుభవం సాధించడానికి గాను శ్రీకారం చుడతారు. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వివాహాది శుభకార్య చర్చలను సాగిస్తారు. Kanya Rasi వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. పలువురు ప్రశంసించే విధంగా మీ నడవడిక ఉంటుంది. కుటుంబ బరువు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. పెట్టుబడికి కావలసిన ధనాన్ని ధైర్యం చేసి అప్పు చేస్తారు. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi.
రహస్యంగా చర్చలను సాగిస్తారు. కర్త, కర్మ, క్రియ అన్ని మీరే అయ్యి సంస్థను ముందుకు నడిపిస్తారు. విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. సేవకా సిబ్బంది వలన, సహాయ ఉద్యోగుల వలన చెప్పుకోదగిన స్థాయిలో కాకపోయినా ఇబ్బందులు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు దీక్షలను నిర్వహిస్తారు. Dhanussu రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Makara Rasi. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా పరిణమిస్తాయి. పాత బాకీలను తీరుస్తారు. ముఖ్యమైన సందర్భాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాంట్రాక్టులు, సబ్ కాంట్రాక్టులు, లైసెన్సులు, లీజులు లాభిస్తాయి. మాతృవర్గీయ బంధువులకు మీ వంతు సహాయ సహకారాలను అందిస్తారు. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఎంతగానో శ్రమించి అంతంత మాత్రపు ఫలితాలను సాధిస్తారు. బ్యాంకు రుణాలు కలిసి వస్తాయి. ఆస్తుల పరిరక్షణ కష్టంగా పరిణమిస్తుంది. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.